ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రాహుకేతుల సంచార ప్రభావాలు మీకు ఎలా ఉంటాయి? గత మూడు సంవత్సరాలుగా మీకు రాహుకేతుల సంచారం అనుకూలంగా లేదు. ఈ రాబోయే సంవత్సరంలో కూడా పద్దెనిమిది నెలల కాలం మీకు అనుకూలంగా ఉండదు. ఈ మే పద్దెనిమిది సాయంత్రం రాహుకేతులు రాశి మారి మీ జన్మరాశి పన్నెండవ స్థానంలో రాహు, ఆరో స్థానంలో కేతువు సంచారం. ఆరో స్థానంలో కేతుగ్రహ సంచారం కొంతవరకు మేలు. గోచార సూత్రాల రీత్యా మూడు ఆరు పదకొండులో మాత్రమే రాహుకేతులు యోగిస్తారు, మిగతా స్థానంలో యోగించరు. ఆరులో కేతు ఉండడం మూలంగా కొంత మనోధైర్యం వస్తుంది. సమస్య పరిష్కార శక్తి, సమస్యలు ఎదుర్కొందాం అని చెప్పి నిరాశ నుంచి బయటపడి ఏదో సాధించాలని తాపత్రయం బయలుదేరుతుంది. ఇదే సమయంలో గోచారంలో ప్రధాన గ్రహాలు శని, గురుడు, ఈ రెండు గ్రహాలు కూడా మీకు అనుకూలంగా లేవు. జన్మరాశి శని గ్రహ సంచారం, నాలుగో స్థానం గురుగ్రహ సంచారం, వ్యతిరేక సంచారం. అతిచార గమనంలో గురుడు అక్టోబర్ నవంబర్ నెలలో ఐదో స్థానం వెళ్ళడం మూలంగా కుటుంబంలో కొన్ని శుభకార్యాలు, అంటే పెళ్ళిళ్ళు అవ్వడాలు కానీ, ఇల్లు ఏదైనా కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, ఇలాంటి కొన్ని శుభకార్యాలు మధ్యలో అకస్మాత్తుగా జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ గోచారంలో నాలుగు గ్రహాలు కూడా మీకు అనుకూలంగా లేవు. రాహు అనుకూలంగా ఉన్నాడు, గురుడు, శని, రాహు వ్యతిరేక సంచారం ఉంది, కేతు అనుకూలంగా ఉన్నాడు. అసలు పన్నెండవ స్థానంలో రాహుగ్రహం ఫలితాలు ఏముంటాయి, దానికి ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారం ఏం చేసుకోవాలి చెప్తాను చూడండి. ఈ పన్నెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం మూలంగా శరీరానికి గాయాలు అవ్వడం, పడి దెబ్బలు తగిలించుకోవడం, ఓ బీపీయో షుగర్ ఉంది, మీకు షుగర్ ఉంది, ఓ సిక్స్టీ ప్లస్ ఏజ్ ఉన్నారు, నెయిల్ కట్టతో కాలు గోరు గిల్లారు, గిల్లితే రక్తం వచ్చింది, అది పసుపామై ఇన్ఫెక్ట్ అవుతుంది. ఇలాగా ఊహించని గాయాలు. లేదా మెట్లు ఎక్కుతున్నారు, ఓ మెట్టును తన్నుకుంటారు, కాలు బెణుకుతుంది, ఓ నెలలాళ్ళు కాలు నొప్పి, లేదా హెయిర్ లింక్ లేక వస్తుంది, కాలు నొప్పి, సిమెంట్ కట్టేసి కూర్చోవాల్సి వస్తుంది. ఇలాగా ఊహించని గాయాలు. తల్లిదండ్రులకు కొంత అనారోగ్య సూచనలు, పెద్దవాళ్ళని పేరెంట్స్ ఉంటే కొంత అనారోగ్యం. అంటే ఇప్పుడు ఒక మూడేళ్ళు పిల్లాడు ఉన్నాడు, ఆ పిల్లవాడిది మీనరాశి, మూడేళ్ళు పిల్లాడి వాళ్ళ అమ్మా నాన్నకు ముప్పై ఏళ్ళు ఉంటాయి వయసు అంతే, వాళ్ళకి అనారోగ్యం అనక్కర్లేదు. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అనారోగ్యాలు. ఇప్పుడు మరి గ్రహ ప్రభావం అయితే ఉంటుందిగా, అమ్మకి ఏదైనా హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావచ్చు, నాన్నకి హై బీపీ రావచ్చు. ఈ రోజులు ముప్పై ఏళ్ళకే బీపీ షుగర్లు కామన్ అయిపోయినాయి కదా. ఈ రకంగా తల్లిదండ్రులు కొంత అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంటుంది. అకారణంగా నిందలు పడుతూ ఉంటారు. అనవసరం మాటలు మాట్లాడడం, అనవసరం సలహాలు చెప్పడం మూలంగా మీరు అనని మాట అన్నారని, చేయమని చేశారని నిందలు పడుతూ ఉంటారు. ఈ సమయంలో మీరు ముఖ్యంగా చేయవలసిందంటే ఎవరికి పెళ్లి సంబంధాలు అవి చెప్పొద్దు. పెళ్లి సంబంధాల మాటల్లో వాటిలో మీరు దూడొద్దు. ఆస్తి తగాదాల వాటిలో పంచాయతీకి వెళ్ళొద్దు. ఎవరి ఫ్యామిలీ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు.
ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఏదైనా ప్రాపర్టీ ఏదైనా అమ్మాలి, ఏదైనా చేయాలనుకున్నప్పుడు ధన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఓ పది రోజులు అమ్మేయాలి వస్తే అమ్మేయాలనుకుంటే ఒక ఐదు లక్షలు పది లక్షలు తక్కువగా అమ్మేయాల్సి వస్తుంది. అందువల్ల టైం లిమిట్ పెట్టుకుని ఏ పని చేయకండి, ఇది ముఖ్యమైనది. అలాగే తీవ్ర నిరాశ ఉంటుంది. ఏ పని చేద్దామని జన్మరాశిలో శనిగ్రహ సంచారం, పన్నెండులో రాహువు, నిరాశ, చూద్దాం చేద్దాం అనేటువంటి బద్ధకం, వాయిదాలు చేస్తూ పోస్ట్ పోన్మెంట్, అనాదరణ, అధికారులకు అనాదరణ. మీ ఉద్యోగం చేస్తున్న మీ బాస్ మిమ్మల్ని పట్టించుకోరు. మీ శాలరీ హైక్ అడిగారు చూద్దామంటారు, ప్రమోషన్ అడిగారు చూద్దామంటారు, మీ ప్రాజెక్టులో బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు ఇవ్వాలి, మీరు చాలా కష్టపడ్డారు కానీ ఎవరు బెంచ్లో ఉంటే వాళ్ళకి ఇస్తారు బెస్ట్ పెర్ఫార్మెన్స్. వాళ్ళు వారం రోజులు ప్రాజెక్టులో చేస్తే వాళ్ళకి బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు ఇస్తే రెండేళ్ళు మూడేళ్ళు చేసి మీకు ఉపయోగం ఏముంది? ఈ రకంగా అకారణంగా అనాదరణకు గురవుతారు, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు. అలాగే స్థాయిని కోల్పోవడం. ఓ సీనియర్గా ఉన్న ప్రాజెక్టులో మీకంటే కింద వాళ్ళు ఎవరినో మీ పైన పెడతారు, వాళ్ళకి రిపోర్ట్ చేయమంటారు మిమ్మల్ని. అకారణంగా స్థాయి కోల్పోవడం, ఇలాంటి ఇబ్బందులు ఏర్పడతాయి. రాజకీయాలు ఉన్న వాళ్ళకి కొన్ని పరాజయాలు, అవమానాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో కొంచెం అవాంఛనీయ సంఘటనలు, ఘర్షణలు, మ్యారేజ్ లైఫ్ డిస్టర్బెన్సెస్, పెద్దవాళ్ళతో విభేదాలు, ఎవరైనా సమీప బంధు వియోగాలు కొంతమందికి, అది కూడా వాళ్ళ జాతక ప్రభావాలు పరిశీలించుకుని నిర్ణయం తీసుకోవాలి. సమీప బంధు వియోగాలు లాంటివి కలుగుతాయి. ఏదో రకమైన టెన్షన్, ఏదో రకమైన టెన్షన్ నడుస్తూ ఉంటుంది. ఏ పని చేద్దామన్నా కానీ మనసు దేని మీద నిలబడదు. ఎగ్జామినేషన్లో అనుకున్న మార్కులు రాకపోవడం పిల్లలకి, వాళ్ళకి ఏమైనా బ్యాంక్ ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ప్రమోషన్ కోసం ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, వాటిలో సరిగ్గా అనుకున్నంత రాకపోవడము. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు పోతూ ఉంటాయి. మనకి ఓ పెద్దరికం వచ్చింది కదా అని చెప్పి మనం అంటే అందరూ మాటలు పడరు. అందువల్ల ఎదుటి వాళ్ళు వాళ్ళు వినయంగా మన దగ్గర ఉన్నారని చెప్పి మనం వాళ్ళని ఏదో అణగదొక్కాలని చూస్తే ఇబ్బందులు పడతాం, అన్పాపులర్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదే సమయంలో ఆరవ స్థానంలో రాహుకేతు గ్రహ సంచారం, దీని మూలంగా ఆరోగ్యం ఉంటుంది. ఏదైనా దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్యాలు ఉంటే ఆరోగ్యం కలుగుతుంది. సర్జరీలు పెండింగ్ ఉంటే చేయించుకోవడానికి అనువైన కాలం. ఏమైనా హెర్నియా లాంటివి, క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే, ఎపెండిసైటిస్ లాంటివి ఏమైనా ఉంటే చాలా కాలం పెండింగ్ ఉంటే ఆ సర్జరీ చేయించుకోవడానికి అనువైన కాలము. ఏదైనా ఆస్తులు తగాదాలు, లేదా ఆస్తులు ఏమైనా అమ్మి ఆ డబ్బులు రాకపోతే మొండి బకాయిలు ఏమైనా ఉంటే మీరు వెంటబడి వెంటబడితే ఆ డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయంలో కొంత పెరుగుదల ఉంటుంది. ఖర్చులు ఉంటాయి, ఖర్చు ధారాళంగా అయిపోతూ ఉంటుంది, కానీ కొంత పెరుగుదల కూడా ఉంటుంది ఆదాయంలో. షేర్ మార్కెట్లో వాటిలో పెట్టిన వాళ్ళకి కొద్దిపాటి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కేతు విపరీత యోగ కారక అంటారు. కేతువు పిచ్చివాడి చేతిలో రాయి లాంటిది, అయితే ఎక్కడికో తీసుకుపోతాడు లేదా మొత్తం పడగొట్టేస్తాడు. అందువల్ల జాగ్రత్తగా ప్రతిదీ కూడా క్యాలిక్యులేటెడ్గా చేసుకోండి. ఈ రాహుగ్రహ కేతుగ్రహ దోషాలు పోవడం కోసం ఏం చేయాలి? రాహుగ్రహానికి దుర్గాదేవి ఆరాధనే, మనకి పంతొమ్మిదో తారీఖున మన devaprasna కార్యాలయంలో ఈ రాహుగ్రహ పీడా పరిహారంగా చండీ హోమం చేస్తున్నాము. కేతుగ్రహ పీడా పరిహారంగా గణపతికి సహస్రమోదక హోమం చేస్తున్నాము. ఇందులో పాల్గొనాలనుకుంటే మీకు అవసరం అనిపిస్తే స్క్రీన్లో రెండవ నెంబర్కి మీరు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి, వివరాలు చెప్తాను. సామూహికంగా జరుగుతాయి. ఇందులో పరంగా అందరి శ్రేయస్సు కోరుకుంటూ సామూహికంగా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు. మీ అందరూ కూడా తప్పనిసరిగా నవగ్రహాలు ఆరాధన చేయండి. రాహుగ్రహం కేతుగ్రహం ప్రదక్షిణాలు చేసుకోండి, పూజలు చేసుకోండి. ఆ రోజు సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.